చిల్లాకూరు మండలం కాకువారిపాలెం గ్రామంలో సోమవారం శ్రీ భారత్ ట్రస్ట్ ఆధ్వర్యంలో విద్యా వికాస్ కేంద్రం సాయంత్రం పాఠశాలను గ్రామ సర్పంచ్ రావులపాలెం వెంకటేశ్వర్ల గౌడ్ ప్రారంభించారు. సరస్వతీదేవి పూజ చేసి కొబ్బరికాయ కొట్టి సాయంత్రం పాఠశాలను సర్పంచ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా సర్పంచ్ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ శ్రీ భారత్ ట్రస్ట్ ఆధ్వర్యంలో తమ గ్రామంలో సాయంత్రం పాఠశాలను తన చేతుల మీదుగా ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందన్నారు. ట్రస్ట్ ఆధ్వర్యంలో తమ గ్రామంలో పాఠశాల ప్రారంభించినందుకు ట్రస్ట్ చైర్మన్ కోటేశ్వరరావుకు గ్రామ సర్పంచ్ రావుల వెంకటేశ్వర్లు ధన్యవాదాలు తెలియజేశారు. ఫస్ట్ చైర్మన్ కోటేశ్వరరావు మాట్లాడుతూ తమ ట్రస్ట్ ద్వారా ఇప్పటికే కోటవాకడు మండలాల్లోని గోవిందపల్లి, పిలిపాలెం, దుగరాజుపట్నం గ్రామాల్లో విద్యా వికాస్ కేంద్రాలను ప్రారంభించడం నడుస్తున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర Goud corporation director P Dhanunjaya Goud, BSP రాష్ట్ర కార్యదర్శి ఎన్ భాస్కర్ గౌడ్, విద్యా వికాస కేంద్రం ఉపాధ్యాయులు రమాదేవి, గ్రామస్తులు పాల్గొన్నారు.
అన్నం పెట్టుకుంటున్నారా? ఎవరు ఏ దేవుడు?
దండం పెట్టుకోండి. సరస్వతి చెప్పాడు.
అవసరం లేదు.
ఈ కాకువారిపాలెం గ్రామంలో ఒక మా కమ్యూనికేషన్లో కోటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఆయన ట్రస్ట్ ద్వారా ఇక్కడ స్కూలు ఈరోజు ఓపెనింగ్ చేయడం జరిగింది. శ్రీ భారతి ట్రస్ట్ అనే ట్రస్ట్ ద్వారా ఈ ట్రస్ట్ ఇట్లాంటి ట్రస్ట్లో మా కమ్యూనిటీలో కోటేశ్వరరావు అన్న పెట్టి ఈ కార్యక్రమాలు చేయడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. మా కమ్యూనిటీలో మమ్మల్ని వెన్నుదట్టి ముందుకు నడిపించేందుకు మా పిల్లలకి సహకారం అందిస్తానని వచ్చి చెప్తుండగానే మేము సహకరించి మా వంతు మేము కూడా ప్రయత్నం చేస్తామన్నా, దీన్ని కొంచెం సాగించండి, మాకు మంచిది అవుతుందని చెప్పాము. మా పిలుపు మేరకు అన్న వచ్చి ఈరోజు ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. మా కమ్యూనిటీలో ఈ కార్యక్రమాలు జరగటం, చేయించడం ఆయనకి చాలా ఈ మంచి మనసు వచ్చిన దానికి.
ఇవాళ శ్రీ భారత్ ట్రస్ట్ ఆధ్వర్యంలో చిల్లకూరు మండలంలోని కాకువారిపాలెం గ్రామంలో విద్యా వికాస కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ పాఠశాల ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులతో పాటు మరి ఎవరైనప్పటికీ కూడా కుల మతాలకు అతీతంగా ఎవరైనా వచ్చి సాయంత్రం పూట ఒక 2-2.5 గంట సేపు మంచి విద్యా విధానాన్ని నేర్చుకోవడం కోసం, మంచి విద్యార్థులుగా తయారు చేయడం కోసం ప్రభుత్వంతో పాటు మనం కూడా సేవా కార్యక్రమాల్లో పాలు పంచుకుంటూ విద్యార్థుల భవిష్యత్తు కోసం కృషి చేయడం కోసం శ్రీభారత్ ట్రస్ట్ కృషి చేస్తుంది. దీనికి మన సర్పంచ్ శ్రీ వెంకటేశ్వర్లు గారు సంపూర్ణ సహకారాలు, మన ఇక్కడ ఉపాధ్యాయురాలు చంద్రకృష్ణమ్మ గారు, మన భాస్కర్ గౌడ్ గారు, ధనంజయ్ గారు, మన మిగతా గ్రామ పెద్దలు, మనం కొత్తగా మన ఉపాధ్యాయురాలుగా పనిచేస్తున్నటువంటి దేవి గారు, వీళ్ళందరి సహకారంతో, గ్రామస్తుల సహకారంతో ఇక్కడ పాఠశాలను మనం ప్రారంభించడం జరిగింది. ఈ పాఠశాలలో ఒక మంచి విద్యార్థులుగా ఉన్నత స్థితికి ఎదగడమే శ్రీభారత్ ట్రస్ట్ లక్ష్యం. దీనికోసం విద్యార్థులు ఆరోగ్యవంతంగా ఉండడం కోసం, పాఠశాలలో మంచి విద్యను అభ్యసించడం కోసం, క్రీడల్లో ప్రథమ స్థానాలు కూడా తెలియచేయడం ద్వారా ఒక మంచి ఉన్నత స్థితికి ఈ విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి విద్యార్థులందరినీ ఉత్తీర్ణులు కావడం కోసం మనం ఒక ప్రయత్నాన్ని ప్రారంభించాం ఈరోజు. ఈ ప్రయత్నం దిగ్విజయంగా ముందుకు సాగుతుందని, ప్రజల సహకారంతో, పెద్దల సహకారంతో మరింత ఉన్నత స్థితికి చేరుకుంటుందని చెప్పి శ్రీభారత్ ట్రస్ట్ భావిస్తుంది.
చెప్పండి. ఈరోజు చిల్లకూరు మండలంలోని కాకువారిపాలెం గ్రామం మాది. ఈ గ్రామ సర్పంచ్ నేను. ఈ శ్రీభారతి ట్రస్ట్ ద్వారా కోటేశ్వరరావు అన్న ఒక వారం ముందు నన్ను కలిసి మీ ఊర్లో ఒక ఈ స్కూల్ ప్రారంభిస్తాము మా ట్రస్ట్ ద్వారా, పేద విద్యార్థులకు అందరికీ మనం ఏదో ఉచితంగా విద్యను బోధించేదానికి ఒక టీచర్ని పెట్టి చేద్దామని నన్ను మాట్లాడడం జరిగింది. నాకెంతో సంతోషమైంది. పేద విద్యార్థులకి ఇట్లాంటి ట్రస్ట్ ద్వారా సేవ చేస్తానని ఆయన ముందుకు రావడం, మేము దానికి అంగీకరించి ఒప్పుకొని ఈరోజు ఇది ప్రారంభించడం జరిగింది. ఇది ఉన్నత శిఖరాలకి బాగా అందరూ చదువుకొని మా విద్యార్థులు, మా ఊర్లో విద్యార్థులందరూ మంచి స్థాయికి పోవాలని కోరుకుంటూ, అదేవిధంగా ఆయన ట్రస్ట్ మాకు ఏదో అన్ని విధాలుగా ఉపయోగపడాలని కోరుకుంటూ, ఆయన ఇక్కడ ఇది పెట్టిన దానికి మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను. దీనికి తోడు మాకు ధనంజయ్ గౌడ్ గారు, భాస్కర్ గౌడ్ గారు.